హనుమకొండ జిల్లా శాయంపేట మండలం కొత్తగట్టు సింగారంలో మహిళలకు కుట్టు మిషన్లను పంపిణీ చేసిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మహిళలు స్వశక్తితో ఎదగాలని అన్నారు. అనంతరం కొత్తగట్టు సింగారం గ్రామంలో నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ మరియు భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి వారి సౌజన్యంతో కుట్టు శిక్షణ పూర్తి చేసుకున్న గ్రామంలోని మహిళలకు సర్టిఫికెట్స్ మరియు కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలు స్వశక్తితో ఎదగాలని ఆకాంక్షించారు. మహిళలు సంక్షేమం కొరకు ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు.
కుట్టు మిషన్లు ఇవ్వడం చాలా సంతోషకరం. దాన్ని సద్వినియోగం చేసుకొని ఏదైతే మీరు ప్రభుత్వ పరంగా ఎక్కడైతే అవసరం ఉన్నదో అక్కడ మీ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి మీరు నైపుణ్యాన్ని ప్రదర్శించే విధంగా తప్పకుండా అవకాశాలు కల్పిస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఇచ్చినటువంటి కుట్టు మిషన్ని సద్వినియోగం చేసుకోవాలని మా మహిళా సోదరిమణులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో మహిళలకే ప్రాధాన్యతనిస్తూ, మీరు ఒకసారి గమనించాలి, మేము మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం ప్రమాణ స్వీకారం చేసిన రోజున. అదేవిధంగా ఈరోజు మహిళల ద్వారానే కలెక్టరేట్లో క్యాంటీన్ నడపడం, హాస్పిటళ్ళలో క్యాంటీన్ నడపడం, ప్రతి పాఠశాలలో విద్యా కమిటీ చైర్మన్లుగా పెట్టడం, అదేవిధంగా ఈరోజు మీ సేవా సెంటర్లను కూడా మహిళా సోదరిమణులకే కేటాయించడం, మీకు అన్ని రకాలుగా మహిళలకు మొదటి ప్రాధాన్యతగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ఇవ్వడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు న్యాక్ సంస్థ ద్వారా ఇంకా కూడా మీరు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దాన్ని మీరు కోరితే నేను ఇచ్చిన లెటర్ ఇచ్చిన 24 గంటలలో మీకు భూమి కేటాయించడం జరుగుతుంది.